ఆయన మనసు అంత దిగులుని పొందేటటువంటి రెండు విశేషాలు జరిగాయి కూర్మావతారం అయినా కూడా ఆయన కదలలేదు అది ఆయన దైకి ప్రతీక ఏ రెండు జరిగాయంటారేమో ఒకటి ఆ మందర పర్వతాన్ని ఆయన యొక్క డిప్ప మీద పెట్టి తిప్పుతున్నప్పుడు ఆయన తోక ఆయన యొక్క ముఖం కదుపుతుంటే అదేం చిన్న తాబేలు కాదు కనుక ఆ సముద్రంలో ఉండేటటువంటి ఎన్నో ప్రాణులు చనిపోయాయి అన్ని ప్రాణులు చనిపోవడానికి తాను తాబేటి రూపంలో మందర పర్వతాన్ని వహించడమే కారణమని బెంగ పెట్టుకొని ఇన్ని ప్రాణులు చచ్చిపోయే నేను చేసినటువంటి ఈ పాపం ఎలా పోతుందని అయిపోయిన తర్వాత పరమశివుడిని ప్రార్థన చేశాడు శ్రీ మహావిష్ణువు చేస్తే పరమశివుడు ప్రత్యక్షమై బెంగ పెట్టుకోకు కాంచీపురంలో నేను పరమశివ స్వరూపంగా వెలిసి ఉన్నాను అక్కడికి వచ్చి నువ్వు నన్ను ఆరాధన చెయ్యి నన్ను పూజ చేస్తే నువ్వు మందర పర్వతంగా పడుకున్నటువంటి కారణం చేత అక్కడ తాబేటిగా పడుకున్నప్పుడు మందర పర్వతాన్ని తిప్పడం వల్ల కలిగినటువంటి ప్రాణి సమూహానికి కలిగిన ఇబ్బందిని వలన నీకు కలిగినటువంటి పాపం నుంచి ఉపశమనం కలుగుతుంది అంటే దేవాలయం అని ఇప్పటికీ కాంచీపురంలో ఉంది మీరు ఆలయంలోకి వెళ్ళి చూస్తే లోపల రాగిరీకు మీద తాబేలు శివలింగాన్ని పూజ చేస్తున్నట్లుగా ఉండి శివలింగం ఉంటుంది అక్కడే తాబేటి రూపాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ తాబేటి రూపంతోనే క్షీరసాగరంలో క్షీరసాగర మధనం జరిగినప్పుడు ఏ తాబేటి రూపంలో పడుకున్నారో ఆ రూపంలోనే వచ్చి శివలింగాన్ని అర్చన చేశారు ఆ క్షేత్రానికి ఇప్పటికీ ఒక ప్రసిద్ధి ఉంది ఆ క్షేత్రంలో సర్వసిద్ధి తీర్థము అని ఒక తీర్థం ఆ తీర్థానికి ఒక ప్రత్యేకమైన శక్తి శ్రీ మహావిష్ణువు యొక్క మనస్సుకు కలిగినటువంటి ఖేదం పోయిన క్షేత్రం కనుక ఎవరికైనా మనసులో విపరీతమైనటువంటి దిగులుతో కూడుకున్న కష్టం ఏర్పడితే ఆ క్షేత్రానికి వెళ్ళి ఆ తీర్థంలో స్నానం చేసి పరమేశ్వరుడికి శ్రీ మహావిష్ణువుకి నమస్కరిస్తే మనసులో ఉన్న దిగులు తొలగిపోయే అవకాశం కలుగుతుంది అని